Hi అండి, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కొట్టు ఆరుదలకు వచ్చిందండి. కొట్టు ఆరిపోయినా కూడా ఆకు అనేది అంతగా సరిగా రాలేదు, బాగలేదండి. ఆకు ఈ విధంగా పచ్చ దిగింది. అదేవిధంగా అక్కడక్కడైతే ఇది మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా పాచి పట్టిందండి. ఇంకో దిక్కడ ఎలా ఉందంటే ఆకు వచ్చేసి మాడు దిగిందండి. ఎందుకు ఆకు ఈ విధంగా బాగా రాలేదంటే దీనికి రెండు రీజన్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఈ రైతు ఏం చేశాడంటే మంచు ఆకు కొట్టించాడు. చేలో నుంచి ఆకు కొట్టుకొని వచ్చినప్పుడే ఆకు ఎలా ఉందంటే నీరు కారుతా ఉండిందండి. దాని నెక్స్ట్ సెకండ్ రీజన్ ఏంటంటే, ఈ రైతు తోలిచ్చిన మొద్దులు అనేది సరిగా లేవండి. అతనికి ఆ మొద్దులకి పిలకలు కూడా సరిగా కొట్టించలేదు. అందుట్లో మొద్దు ఎలా ఉన్నాయంటే మొద్దులంతా మట్టితో ఉన్నాయండి. ఈ బ్యార్నీలు కాల్చే డ్రైవర్ ఏం చేశారంటే ఆ మొద్దులతో సరిగా కొట్టించని పిలకలు కొట్టించిన మొద్దులతో కాల్చేసరికి వాటికి కాల్పు అనేది సరిగా అందలేదండి. ఈ కాల్పు సరిగా అందకపోయేలకి ఆరుదల కూడా సరిగా రాలేదండి. రైతులు ఏమంటారంటే ఈ డ్రైవర్దే తప్పు అంటారంటే, లేదండి, ఒకసారి రైతులు కూడా కొంచెం ఆలోచించండి. మనం మొద్దులు తోలించేటప్పుడు ఎలాంటి మొద్దులు తోలిస్తున్నామా, సరిగా ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి ఒకసారి.